రైతులందరికీ నమస్తే. రైతులందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వచ్చి మీరు చూస్తున్న తోటకి స్ప్రేయింగ్ అయితే చూస్తున్నాం. 10 రోజులు అయితే కంప్లీట్ అయ్యాయి. మొదటి స్ప్రేయింగ్ ఏం చేయాలి, వేటి వేటిని నివారిస్తుంది అయితే మీతో మాట్లాడబోతున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా టాపిక్లోకి వచ్చినట్టయితే ఇది వచ్చి నాదే లాస్ట్ అదను. ఈ అదనుకు వచ్చి 7000 పగిరైతే పట్టింది. ఈ బెడ్ టు బెడ్ డిస్టెన్స్ తక్కువ ఎందుకుందంటే నేను వేరే చెండు మల్లి పెడదాం అనుకొని మళ్ళీ డేట్స్ మిస్ అయ్యేసరికి టమాటానే పెట్టాల్సి వచ్చింది. సో నా బెడ్లో డిస్టెన్స్ అయితే తక్కువ ఉంది, దాన్ని అయితే ఇగ్నోర్ చేయండి. నేను ప్లాన్ చేసింది ఒకటి, పెట్టింది ఒకటి కాబట్టి ఈ విధంగా ఉంది. ఇంకా మనకు ఫస్ట్ మొదటి స్ప్రేయింగ్ వేటి వేటికి చేస్తాం, ఏం ప్రాబ్లమ్స్ వస్తాయంటే మనం తోటలో వచ్చి పచ్చదోమ వస్తుంది, లీఫ్ మైనర్ వస్తుంది, ఇంకా నల్లమచ్చ తేమ ఎక్కువై నల్లమచ్చ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ మూడింటికి అయితే స్ప్రే చేయాలి. ఈ మూడింటికి స్ప్రేయింగ్ వచ్చి బేర్ కంపెనీ సోలోమాను, ఇది వచ్చి ఇన్సెక్టిసైడ్, ఇది వచ్చి పచ్చదోమని మరియు లీఫ్ మైనర్ని కంట్రోల్ చేస్తుంది, బాగా కంట్రోల్ చేస్తుంది. ఫస్ట్ స్ప్రేయింగ్కి ఇచ్చేస్తాము. ఈ సోలోమాన్ వచ్చి ఒక డ్రమ్ముకి 200 ml అయితే వేసుకోవాలి. ఇంకా యాంట్రకాలు, ఇది వచ్చి ఫంగిసైడ్ వచ్చి ప్రొపినిబ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది వచ్చి హాఫ్ కేజీ పర్ డ్రమ్, 200 లీటర్స్కి హాఫ్ కేజీ వేసుకోవాలి. ఇసాబియన్ వచ్చి ఒక డ్రమ్కి 500 ml అయితే వేసుకోవాలి. ఈ మూడు కాంబినేషన్లు వేసుకున్నట్టయితే మనము ఎంటర్కాల్ వచ్చి ఫంగిసైడ్ నల్లమచ్చ రాకుండా కంట్రోల్ చేస్తుంది. ఇసాబియన్ వచ్చి చెట్టు ఇంప్రూవ్మెంట్కి అన్ని పోషకాలు అందించి చెట్టు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఈ మూడు అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ మూడిటి ఉపయోగాలు వచ్చి పచ్చదోమను కంట్రోల్ చేస్తాయి, లీఫ్ మైనర్ అంటే పాముసార అంటుంటారు, ఆ దాన్ని కంట్రోల్ చేస్తాయి, ఇంకా చెట్టు ఇంప్రూవ్మెంట్కి. ఇంకా మీరు తోటలో గమనించినట్టయితే 10 రోజుల తర్వాత మనకు తోటలో ఈ విధంగా మొలకలు, తుంగగడ్డి అనేది కానీ ఏదైనా గడ్డి అయితే వచ్చింటాయి. అవి అయితే మొదల్లో గడ్డి పెరికేయాలి. ఎందుకంటే మనం 15 రోజుల రోజు నుంచి డ్రిప్ మందులు అయితే వదులుతాం కాబట్టి ఈ గడ్డి అంతా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడే ఈ మొలకలన్నీ పెరికేయాలి, మొదల్లో కానీ సాల్లో కానీ. ఇంకా సాల్లో వచ్చి మనకు ఓపిక ఉంటే తొగించుకోవాలి, లేదంటే జాగ్రత్తగా గడ్డి ముందు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మొదటి స్ప్రేయింగ్ వచ్చి మొదటి స్ప్రేయింగ్, సెకండ్ స్ప్రేయింగ్ మనమైతే బ్యాటరీ పంపుతో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మందు వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా బ్యాటరీ పంప్ పెట్టి స్ప్రే చేసుకున్నట్టయితే మందు వేస్టేజ్ అనేది అయితే ఉండదు. గడ్డి మందు కూడా అంతే, మనము పెట్రోల్ పంపుతో కొట్టారంటే చెట్లకి ఆవిరి పడినా కూడా చాలు, మొలకలు అనేవి చనిపోతాయి. గడ్డి మందు స్ప్రే చేస్తే మాత్రం ముందు మీకు అనుభవం ఉంటేనే జాగ్రత్తగా ముందు బ్యాటరీ పంప్తో కిందకి క్యాప్ పెట్టుకొని సైడ్కి పడకుండా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు చాలామందికి తెలిసిన విషయమే, కానీ కొత్త రైతులకు ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నాను. మనమైతే WhatsApp group create చేయడం జరిగింది. వాట్సాప్ గ్రూప్లో ఒక గ్రూప్లో 1000 మంది, ఇంకో గ్రూప్లో 200 మంది అయితే ఉండారు. కేవలం 10 రోజుల్లో ఈ ఇంతమంది రైతులు నన్ను నమ్మి గ్రూప్లో అయితే జాయిన్ అయ్యారు. ఈ గ్రూప్లో మీకు ఎటువంటి మీ చెట్లకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా పరిష్కారం అయితే దొరుకుతుంది. మీరు మెసేజ్ చేసి మీ చెట్టుకున్న ప్రాబ్లమ్ని ఫోటో తీసి సెండ్ చేసినట్టయితే 1200 మంది రైతులు, 10-20 మంది రైతులు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, కంపెనీ ఫీల్డ్ ఏజెంట్లు మరియు నేను రిప్లై అయితే ఇస్తుంటాము. మీకైతే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. ఆ నెంబర్ వచ్చి మీకు స్క్రీన్ పైన ఇస్తాను, మెసేజ్ చేయండి, యాడ్ చేస్తాను.